Hi everyone, Lohita vlogs welcome to నా కర్రీ. నేను ఏ కర్రీ తింటున్నానో చూడండి. చిన్న చేపలు మామిడికాయ కర్రీ. చిన్న చేపలు అంటే చూసారా, ఎక్కువగా కాలువలో దొరుకుతాయి, వలేసి పట్టుకుంటారు. వీటిని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం, చాలా ఓపిక ఉండాలి. వీటిలో కావాల్సినవి మనం వేసుకోవడానికి చూడండి. క్లీనింగ్ ప్రాసెస్ అయ్యాక ఇందులో నేను మామిడికాయ వేసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, మామిడికాయ కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ కర్రీలో మామిడికాయ ఎక్కడి నుంచి అని చూస్తున్నారా? మా చెట్టు కాయ ఫ్రెండ్స్. మామిడికాయ సీజన్ కదా, ప్రతి కర్రీలో మామిడికాయ వేసేసుకుంటాం. పప్పు మామిడికాయ, పప్పు ములక్కాడ, ఇంకా పప్పు అదే సంథింగ్ అన్నీ పప్పుతో మామిడికాయతోనే మేము ఎక్కువగా వాడుకుంటాం చింతపండు కంటే. మామిడికాయ పచ్చడి ఇలాగా చూడండి. ఫస్ట్ కాయ కోసము కర్రీలో అయితే చాలా టేస్ట్గా ఉంటాయి చిన్న చేపల కర్రీలో మామిడికాయ. చక్కగా టెంక కూడా చాలా బాగుంటుంది కూరలోంచి. ఈ విధంగా కోసుకొని మామిడికాయలు నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. నేను కర్రీ ప్రో.
చిన్న చేపలతో మామిడికాయ కర్రీ అయితే వండుకొని తిన్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.